అరవై సంవత్సరాల పోరాటం, వందలాది మంది విద్యార్థుల ఉద్యమాల ఉద్యమకారుల త్యాగాల ఫలితం తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు. తెలంగాణ రాష్ట్ర ఏర్పడిన తర్వాత గత పది సంవత్సరాలలో నూతనంగా ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్రం సమాజంలో వచ్చిన మార్పు, ప్రజలు అమాయకుల యొక్క బలహీనతను సొమ్ము చేసుకోవాలనే దురాశపరుల నేపథ్యంలో ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో తెలంగాణ రాష్ట్ర డీజీపీ రవి గుప్తా గారు, Telangana anti narcotics bureau chief Sandeep Shandilya గారు, సైబర్ క్రైమ్ అధికారులు, హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ కమిషనరేట్ల కమిషనర్లు, ఇతర పోలీస్ అధికారులు నూతనంగా ఏర్పడ్డ ప్రభుత్వం దృష్టికి వివిధ అంశాలను, నూతన సవాళ్లను ప్రభుత్వ దృష్టికి తీసుకురావడం జరిగింది. పోలీస్ వ్యవస్థలో పోలీస్ విభాగమే కాకుండా C B C I D, vigilance and enforcement, anti corruption bureau, greyhounds, octopus ఇలా వివిధ రకాల, హైదరాబాద్కు వస్తే టాస్క్ ఫోర్స్, సైబరాబాద్ అండ్ రాచకొండకు వచ్చినప్పుడు ఎస్ఓటి, ఇలాంటి వివిధ పోలీసులలో, పోలీస్ డిపార్ట్మెంట్లో వివిధ విభాగాలను ఏర్పాటు చేసి సమస్యలను ఎదుర్కోవడానికి సమర్థవంతమైన నేరాలను నిర్మించే నిర్మూలించే వ్యవస్థను మన పోలీస్ వ్యవస్థ ఏర్పాటు చేసుకోవడం జరిగింది.